ఈ ఫార్ములా కార్ రేస్ కేసులో మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ను ప్రశ్నిస్తోంది ఏసీబీ. బంజారాహిల్స్లోని ఏసీబీ ఆఫీస్ విచారణ మొదలైంది. ఉదయం పది గంటల పది నిమిషాలకు ఆయన వ్యక్తిగత లాయర్ రామచంద్రరావుతో కలిసి ఏసీబీ ఆఫీస్కు వచ్చారు. మొదట విచారణ ప్రొసీజర్స్ పూర్తి చేశారు అధికారులు. ఆ తర్వాత ఎంక్వైరీ టీం విచారణ మొదలుపెట్టింది. ఇక విచారణలో ప్రధానంగా కేబినెట్ అనుమతి లేకుండా నిధులు కేటాయించడంపై కీలకంగా ప్రశ్నిస్తోంది ఏసీబీ. నిన్న ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ ఇదే కేసులో ఏసీబీకి స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది కూడా ఇవాల్టి కేటీఆర్ విచారణలో కీలకం కానుంది. ఐఏఎస్ దానకిషోర్ ఇచ్చిన కంప్లైంట్తో పాటు నిన్న అరవింద్ కుమార్ స్టేట్మెంట్ ఆధారంగా కేటీఆర్ ను క్వశ్చన్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. విచారణలో కేటీఆర్ ను ముప్పై నుంచి నలభై ప్రశ్నలు అడిగే ఛాన్స్ ఉంది. రూల్స్ పాటించకుండా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న టైంలో యాభై ఐదు కోట్ల రూపాయల నిధులను మళ్లించడంపై కేటీఆర్ పై అభియోగాలున్నాయి. ఇక నిన్నటి విచారణలో ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ కీలక విషయాలు వెల్లడించినట్టు తెలుస్తోంది. అన్ని అగ్రిమెంట్లు అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ పర్యవేక్షణలోనే జరిగాయని అరవింద్ కుమార్ చెప్పినట్టు సమాచారం. ఆయన ఆదేశాలతోనే చెల్లింపులు జరిపామని ఏసీబీ ఎదుట అరవింద్ కుమార్ వెల్లడించినట్టు తెలుస్తోంది. రేస్ నిర్వహణ కోసం ఎంఏయుడి, హెచ్ఎండిఏ నిధులను ఎట్లా ఖర్చు చేయాలనుకున్నది కూడా కేటీఆరే చెప్పారని వివరించారు అరవింద్ కుమార్. ఇక మరోవైపు పైనుంచి వచ్చిన ఆదేశాలతోనే హెచ్ఎండిఏ బోర్డు నుంచి నిధులు ట్రాన్స్ఫర్ చేసినట్లు ఈడీ ముందు హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి స్పష్టం చేశారు. Formula e race case విచారణలో భాగంగా నిన్న ఏసీబీ ముందు అరవింద్ కుమార్, ఈడీ ముందు బిఎల్ఎన్ రెడ్డి హాజరయ్యారు. ఎస్పీ, ఇద్దరు అడిషనల్ ఎస్పీలు సహా మొత్తం ఐదుగురు సభ్యుల టీం అరవింద్ కుమార్ను సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేసింది. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదకొండున Formula E race season nine కోసం పన్నెండు కోట్లు చెల్లించడం, Formula E operations sponsor S Next Gen మధ్య తలెత్తిన చెల్లింపుల వివాదం నేపథ్యంలో S Next Gen season ten నిర్వహణ నుంచి తప్పుకోవడం, ఆ తర్వాత అప్పటి మున్సిపల్ మినిస్టర్ ఆదేశాల మేరకు ఎంఏయుడి, ఎఫ్ఈఓ మధ్య రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ పదిన ఏ విధంగా అగ్రిమెంట్ చేసుకున్నది ఏసీబీ అధికారులకు అరవింద్ కుమార్ వివరించినట్లు సమాచారం. అప్పటి ఎంఏయుడి స్పెషల్ చీఫ్ సెక్రటరీగా పరిమితులకు లోబడే తాను విధులు నిర్వర్తించినట్లుగా అరవింద్ కుమార్ పేర్కొన్నారు. తన పరిధిలోని మున్సిపల్ శాఖ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ను అతిక్రమించలేదని వెల్లడించారు. నిధుల కేటాయింపులు, ఖర్చుకు సంబంధించిన విధి విధానాలు, ప్రభుత్వ జీవోల ఆధారంగా అరవింద్ కుమార్ స్టేట్మెంట్ ఇచ్చినట్లు తెలిసింది. ఏసీబీ ప్రధానంగా ఫార్ములా ఈ రేస్కు సంబంధించిన అగ్రిమెంట్స్ పై ఆరా తీసింది. ఫార్ములా ఈ ఆపరేషన్స్ ప్రపోజల్స్ ఎవరు తీసుకువచ్చారనే కోణంలో విచారించింది. Municipal and urban development, F E O, Green Co sister సంస్థ ఎస్ నెక్స్ట్ జెన్ మధ్య రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఇరవై ఐదున జరిగిన త్రైపాక్షిక ఒప్పందాన్ని అరవింద్ కుమార్ వివరించినట్లు తెలుస్తోంది.
ktr ఏసీబీ విచారణకు సంబంధించిన డీటెయిల్స్ సదానందం అందిస్తారు. సదా, అప్డేట్స్ ఏంటి?
ఫార్ములా రేస్ కేసులో ఏసీబీ నమోదు చేసిన ఎఫ్ఐఆర్ పైన ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతుంది. సో ఈ కేసులో ఇప్పటికే అరవింద్ కుమార్ విచారణకు నిన్న హాజరయ్యారు. సో ఆ తర్వాత ఆ సిక్స్త్ రోజు యాక్చువల్గా ktr రావాల్సి ఉండే, ఆ రోజు కేటీఆర్ని ktr నేను నా న్యాయవాదితో అనుమతిస్తేనే మాత్రమే నేను ఇన్వెస్టిగేషన్కి వస్తాను ktr చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. సో హైకోర్టు కూడా డైరెక్ట్గా మీతో న్యాయవాదిని అనుమతిస్తాం కానీ వాళ్ళని ఇన్వెస్టిగేషన్లో ఇంటర్ఫియర్ చేయం, కేవలం విజిబుల్గా చూసుకోవాలంటూ కూడా హైకోర్టు కూడా అవే ఆదేశాలు ఇచ్చింది. సో దీంతో ఈరోజు కాసేపటి క్రితం అంటే ఎగ్జాక్ట్లీ టెన్ ఓ క్లాక్కి ktr ఏసీబీ విచారణకు వచ్చారు. సో ఆ దానికంటే ముందు వాళ్ళ ఇంటి దగ్గర ఆ ప్రెస్ మీట్ పెట్టి నందినగర్లోని కేసీ ktr ఇంటి దగ్గర ప్రెస్ మీట్ పెట్టి ఆ తర్వాత ఏసీబీ విచారణకు వచ్చారు. సో లాస్ట్ వన్ అవర్గా కే ktr విచారణ అయితే జరుగుతుంది. సో ముఖ్యంగా ఈ ఈ ఫార్ములా కేసుకు సంబంధించి సో టెన్త్ సీజన్కు సంబంధించి ఎఫ్ఈఓ యూకేకి సంబంధించిన ఎఫ్ఈఓ ఎఫ్ఈఓకి యాభై ఐదు కోట్ల నిధులు మళ్లించడం పైన ప్రస్తుతానికి అయితే మొత్తం కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. దానిలో భాగంగానే నిన్న అప్పటి హెచ్ఎండిఏ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి అరవింద్ కుమార్ను నిన్న ఈవినింగ్ వరకు క్వశ్చన్ చేశారు. ఆల్మోస్ట్ ఎయిట్ అవర్స్ పాటు క్వశ్చన్ చేశారు. సో ఆయన దగ్గర నుంచి తీసుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రస్తుతం కేటీఆర్కి ఒక క్వశ్చనీర్ తయారు చేసి దాని ప్రకారంగానే ప్రస్తుతానికి కేటీఆర్ని అయితే విచారణిస్తున్నారు. సో దీనిలో భాగంగా నిన్నంత విచారణలో అరవింద్ కుమార్ను విచారణ చేసినప్పుడు ఆయన క్లియర్గా చెప్పారు. సో అప్పట్లో ఉన్నటువంటి మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి ktr ఆదేశాలతోటే మేము అక్కడికి ఎఫ్ఈఓ సంస్థకు యాభై ఐదు కోట్ల నిధులు ట్రాన్స్ఫర్ చేయాల్సి వచ్చింది. సో ఆయన ఇచ్చిన ఆదేశాల ప్రకారమే, సో అప్పట్లో అర్జెన్సీ ప్రకారం అంటే ktr చెప్పినట్లు అర్జెన్సీగా అప్పటిదప్పుడు, ఎందుకంటే అంతకుముందు ఉన్న కంపెనీ అందు నుంచి వైదొలగడం, అంతకుముందుకు ఇటు హెచ్ఎండిఏ అలాగే ఆ నెక్స్ట్ వచ్చేసి ఎఫ్ఈఓ మరో కంపెనీ, మూడు కంపెనీలకు కలిపి నైన్త్ సీజన్ జరిగింది. కానీ టెన్త్ సీజన్కి వచ్చేసరికి ఆ కంపెనీ తప్పుకోవడంతో దీంతో డైరెక్ట్గా హెచ్ఎండిఏనే ఇన్వాల్వ్ అయ్యి మీరే డబ్బులు పంపాలని ktr చెప్పడంతో ఆ యాభై ఐదు కోట్లు కూడా ట్రాన్స్ఫర్ చేయాల్సి వచ్చిందంటూ కూడా నిన్న అరవింద్ కుమార్ చెప్పారు. సో దీని ప్రకారం అరవింద్ కుమార్ ఇచ్చిన దాని స్టేట్మెంట్ ప్రకారం ప్రస్తుతానికి ktr విచారణ అయితే జరుగుతుంది. సో దానిలో భాగంగానే అప్పుడు ktr ఎందుకు అంటే ఈ రూల్స్ అన్ని కూడా వయలేషన్ చేసి ఎందుకు యాభై ఐదు కోట్లు ట్రాన్స్ఫర్ చేయమని కీలక ఆదేశాలు ఇచ్చారనే అంశం పైన అయితే ప్రస్తుతానికి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. దాని ప్రకారమే క్వశ్చనీర్ కూడా రెడీ చేసి ప్రస్తుతానికి క్వశ్చన్ చేస్తున్నారు. సో ముఖ్యంగా ఇటు ఏసీబీ అధికారులు వీళ్ళు నమోదు చేసిన ఎఫ్ఐఆర్ లో భాగంగానే లేకపోతే వీళ్ళ అభియోగాలు కానీ ముఖ్యంగా ఐదు అభియోగాలు ఉన్నాయి. సో దానిలో ఫస్ట్ ఫస్ట్ విషయానికి వచ్చినట్లయితే అసలు కేబినెట్ అనుమతి లేకుండా మీరు యాభై ఐదు కోట్లు ఎందుకు పంపాల్సి వచ్చింది అనే అంశం పైన అయితే ప్రస్తుతానికి కేసీఆర్ ఇటు కేటీఆర్ను క్వశ్చన్ చేస్తున్నారు. ఎందుకంటే ఏదైనా ప్రభుత్వానికి సంబంధించి పది కోట్లకు మించి ఆ నెక్స్ట్ అక్కడ పది కోట్లకు మించి ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటే తప్పకుండా వాళ్ళు ఆ పది కోట్లకు మించి చేయాల్సి ఉంటే తప్పకుండా కేబినెట్ అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. కానీ అప్పుడు ఎందుకు మీరు ఎలాంటి కేబినెట్ అనుమతి తీసుకోకుండా డైరెక్ట్ గా మీరు గానే చెప్పి ఎందుకు ట్రాన్స్ఫర్ చేయాల్సి వచ్చింది అనే అంశాలపైన కేటీఆర్ ను క్వశ్చన్ చేస్తున్నారు. ఇక నెక్స్ట్ విషయానికి వచ్చేస్తే ఆర్థిక శాఖ అనుమతులు లేకుండానే మీరు ఎందుకు యాభై ఐదు కోట్లను రెండు దఫాల్లో ఇటు హిమాయత్ నగర్ లో ఉన్న ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ అంటే ఇది హెచ్ఎండిఏకు సంబంధించిన ఖాతా, సో దాని నుంచి రెండు దఫాలుగా మీరు ఎందుకు ట్రాన్స్ఫర్ చేయాల్సి వచ్చింది అనే అంశం పైన కూడా ప్రస్తుతానికి కేటీఆర్ ను క్వశ్చన్ చేస్తున్నారు. ఇక ఇదే కాకుండా ఏదైనా సంస్థతోటి మీరు ఒప్పందాలు అగ్రిమెంట్ చేసుకున్నప్పుడు హెచ్ఎండిఏ బిజినెస్ రూల్స్ పాటించాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ ఎఫ్ఈఓ సంస్థతో చేసుకున్న అగ్రిమెంట్లో మాత్రం ఎలాంటి బిజినెస్ రూల్స్ ఫాలో అవ్వకుండా మీరు ఎందుకు అగ్రిమెంట్ చేసుకోవాల్సి వచ్చింది అనే అంశం పైన కూడా ప్రస్తుతానికి కేటీఆర్ను క్వశ్చన్ చేస్తున్నారు. ఇక ఇదే కాకుండా నెక్స్ట్ ఆ టైంలో అంటే వీళ్ళు అగ్రిమెంట్ చేసుకున్న టైంలో అప్పుడు ఎలక్షన్ కోడ్ ఉండే, జనరల్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి, అది అక్టోబర్ ట్వంటీ ట్వంటీ త్రీ ఆ టైంలో జనరల్ ఎలక్షన్స్ టై జరుగుతున్న టైంలో ఎలక్షన్ కోడ్ ఉంది. సో ఎలక్షన్ కోడ్లు ఉన్న టైంలో ఏదైనా పనులు చేయాలన్నా అసలు బిల్లులే పే కామన్ వర్క్స్కు బిల్లులే శాంక్షన్ కావు. సో అట్లాంటి టైంలో సో ఇంత పెద్ద అమౌంట్ ఎలక్షన్ కమిషన్కి ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మీరు ఎందుకు ట్రాన్స్ఫర్ చేయాల్సి వచ్చింది అనే ఈ ఐదు వయలేషన్స్ పైన ప్రస్తుతానికైతే క్వశ్చనీర్ జరుగుతుంది. సో ఇప్పటికే కేటీఆర్ చెప్పుకున్నట్లయితే అప్పుడు అర్జెన్సీ కాబట్టి నేనే గతంలో కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా చెప్పాడు, అంటే ఈ ఎఫ్ఐఆర్ జరిగినప్పుడు కూడా నేనే అరవింద్ కుమార్ కానీ ఇటు హెచ్ఎండిఏ కానీ వాళ్ళకు నేనే ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, నేను చెప్పడంతో నా ఆదేశాలతోటే వాళ్ళు అప్పుడు అప్రూవ్ చేశారు, ఆ యాభై ఐదు కోట్లు కూడా పంపించారు ఎఫ్ఈఓ కంపెనీకి అంటూ గతంలో కేటీఆర్ కూడా చెప్పాడు. కాబట్టి ఎందుకు ఎందుకు చేయాల్సి వచ్చింది, అంత అంత అర్జెన్సీ ఏముంది, ఏదున్నా బిజినెస్ రూల్స్ ఫాలో అవ్వాలి ఒకటి. నెక్స్ట్ విదేశీ కంపెనీకి అంత పెద్ద మొత్తంలో డబ్బులు పంపినప్పుడు ఆర్బీఐ రూల్స్ ఫాలో కావాలి. ఇప్పుడు ఆర్బీఐ రూల్స్ వీళ్ళు ఫాలో కాకపోవడం వల్ల సుమారు ఎనిమిది కోట్లకు పైగా ఆ డబ్బులు వీళ్లకు ట్యాక్స్ రూపంలో ఎక్స్ట్రా పెనాల్టీ పడింది హెచ్ఎండిఏకి. సో దీనికి కూడా మీరే బాధ్యులు కాబట్టి ఇదంతా ఎందుకు చేయాల్సి వచ్చింది అనే యాంగిల్లో కూడా ప్రస్తుతానికైతే కేటీఆర్ను విచారణ చేస్తున్నారు. సో లాస్ట్ వన్ అవర్గా ప్రస్తుతానికి కేటీఆర్ విచారణ అయితే జరుగు జరుగుతుంది. సో ఒకవైపు నిన్న అరవింద్ కుమార్ ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో సో అదంతా కూడా ఆ స్టేట్మెంట్ ని కేటీఆర్ ముందుంచుతారు. ఆ స్టేట్మెంట్ ఆధారంగా నిన్న అరవింద్ కుమార్ ఏది అడిగినా మీ పేరు చెప్పాడు, మీ ఆదేశాల మీద నుంచే చేశామని చెప్పారు. సో నిజంగానే మీ ఆదేశాలు ఇచ్చారా, సో ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అనే అంశాలను అయితే ప్రస్తుతానికి కేటీఆర్ ను క్వశ్చనింగ్ చేస్తున్నారు. సో మొత్తం ముగ్గురు ఇటు అడిషనల్ ఇటు అడిషనల్ డైరెక్టర్ రితిరాజ్, అలాగే డిఎస్పీ ఐఓ మజీద్ ఖాన్, వీళ్ళ ముగ్గురి ఆధ్వర్యంలో ఒక అడిషనల్ డైరెక్టర్, నెక్స్ట్ ఒక అడిషనల్ ఎస్పీ, అలాగే దీనికి ఐఓగా ఉన్నటువంటి డిఎస్పీ మాజిద్ ఖాన్, వీళ్ళ ముగ్గురి ఆధ్వర్యంలో ప్రస్తుతానికి అయితే క్వశ్చనింగ్ జరుగుతుంది. ఇక మరోవైపు ఇటు హైకోర్టు నిన్న ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం అయితే, అంటే నిన్న హైకోర్టు ఏం చెప్పిందంటే మీతో పాటు న్యాయవాది రావాలని చెప్పారు కాబట్టి సో న్యాయవాది కేవలం లోపలికి అనుమతిస్తాము, కాకపోతే ఓన్లీ విజిబుల్ గానే ఉంటుంది అంటూ కూడా హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. సో ఇప్పుడు కూడా సో ఆ విధంగానే క్వశ్చనీర్ అయితే జరుగుతుంది. సెకండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఇన్వెస్టిగేషన్ రూమ్ పక్కన ఉన్నటువంటి లైబ్రరీలో నుంచి దాని విండో నుంచి మాత్రమే రామచంద్రరావు, గతంలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏఐజీగా పనిచేశారు రామచంద్రరావు. సో ఆయన కేవలం విజిబుల్ గా ఈ లైబ్రరీలో కూర్చొని మాత్రమే చూడాలంటూ నిన్న హైకోర్టు ఆర్డర్స్ ఇవ్వడం తోటి సో ఆ విధంగానే ప్రస్తుతానికైతే ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. సో ktr క్వశ్చనీర్ అయితే లాస్ట్ ఇటు ఇన్వెస్టిగేషన్ అయితే లాస్ట్ వన్ అవర్ నుంచి జరుగుతుంది. సో ఈ రోజు అంటే ఇన్వెస్టిగేషన్ కు సంబంధించి మనం నిన్న అరవింద్ కుమార్ ఇన్వెస్టిగేషన్ నిన్న మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి evening eight o'clock evening six o'clock వరకు జరిగింది. అంటే ఆల్మోస్ట్ టెన్ అవర్స్ పాటు జరిగింది. సో ఇటు ktr ని పర్సనల్ గా క్వశ్చనీర్ చేస్తారు. అలాగే దీంతో పాటు నిన్న అరవింద్ కుమార్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా కూడా క్వశ్చన్ చేస్తారు. కాబట్టి ఈ రోజు ktr ను కూడా ఈవినింగ్ వరకు క్వశ్చన్ చేసే అవకాశం ఉంది. ఈ రోజు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు ktr ని అయితే విచారణ జరుగుతుంది. మధ్యలో ఒక వన్ అవర్ పాటు half an hour to one hour పాటు బ్రేక్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి, అది లంచ్ టైంలో. కానీ క్వశ్చనింగ్ మాత్రం ఇన్వెస్టిగేషన్ మాత్రం ఈ రోజు ఈవినింగ్ వరకు పూర్తిగా ఈ ఈ ఫార్ములా రేసుకు సంబంధించి ఎలా జరిగింది, ఏంటి అసలు మొదటి నుంచి ఏం జరిగింది అనే అంశాలపైన అయితే విచారణ ఉండనుంది. సో యాక్చువల్ గా నైన్త్ సీజన్ కు సంబంధించి వీళ్ళు మొదటగా అంటే ఇటు హెచ్ఎండిఏ అంటే తెలంగాణ ప్రభుత్వం నుంచి H M D A, F U O company, Ace Gen Next company, so ఈ మూడింటికి సంబంధించి ఆ ఒప్పందం జరిగింది. సో ఆ తర్వాత నైన్త్ సీజన్ జరిగింది, అయిపోయింది. నెక్స్ట్ టెన్త్ సీజన్ కి వచ్చేసరికి మాత్రం ఏస్ నెక్స్ట్ జెన్ కంపెనీ ఇందులో నుంచి తప్పుకుంది. సో వాళ్ళకి ఇబ్బందులు ఉండడంతో దీనిలో నుంచి తప్పుకుంది. సో అప్పుడు హెచ్ఎండిఏ డైరెక్ట్ గా ఇన్వాల్వ్ అయ్యి హెచ్ఎండిఏనే వాళ్ళకి సంబంధించిన డబ్బులు మొత్తం చెల్లించాల్సి వచ్చింది. అప్పుడు ఆ ktr ఆదేశాలతోటి ఏస్ నెక్స్ట్ జెన్ కంపెనీ తప్పుకుందని చెప్పడంతో దానిపైన ఎలాంటి కేబినెట్ డిసిషన్ తీసుకోకుండా, ఇటు ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ నుంచి ఎట్లాంటి పర్మిషన్ తీసుకోకుండా, ఆర్బీఐ రూల్స్ ఫాలో అవ్వకుండా, అప్పట్లో ఉన్నటువంటి ఎలక్షన్ కోడ్ లో ఇటు ఎలక్షన్ ఆఫీసర్స్ కు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా డైరెక్ట్ గా ఎందుకు మీరు డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాల్సి వచ్చిందనే అంశాలపైన అయితే ప్రస్తుతానికి ఆ క్వశ్చనింగ్ జరుగుతుంది. సో ఈ ఇన్వెస్టిగేషన్ అయితే ఈ రోజు సిక్స్ ఓ క్లాక్ వరకు ఈవినింగ్ వరకు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. చంద్రిక.